పడుతుంది. డిపాజిట్దారులైన P Srinivasulu, M Nagaraju, S Khajapeer, PS Krishnamurthy, H Ganesh, D Harish, SMD Jafar, V Bhaskar, P Rahim Khan, B Pradeep, S Tipu Sultan, P Subrahmanyam వీళ్ళు ఎక్కడున్నా ఇక్కడ వచ్చి వేలం పాటలో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాము. మురళి పక్కొచ్చేసాయి.
కాని వాళ్ళు ఉంటే బయటకు పంపించు, పక్క కాదు బయటకు పంపించే.
ఓన్లీ వేలంలో డిపాజిట్ కట్టిన వాళ్ళే కూర్చోవాలి,
కాని వాళ్ళు ఎవరు వేలంలో లేని వాళ్ళు అవసరం లేదు.
వేలంలో లేని వాళ్ళు బయట వెళ్ళిపోండి.
ఓన్లీ డిపాజిట్ దాంట్లో ఉండండి.
ఈరోజు వారంకి సంబంధించి పాట త్వరలో ప్రారంభించబడుతుంది. హాజరైన డిపాజిట్దారులకి విన్నపము, ఈ వేలం పాటపై మీరు పాడే హెచ్చు పాటపై 18% GST చెల్లించాల్సి ఉంటుంది. అట్లాగే క్లీనింగ్ ఛార్జీలు కూడా చెల్లించాల్సి ఉంటుంది. చెప్తా. కూరగాయల మార్కెట్ వారం సంతకు డిపాజిట్ చెల్లించిన కాజాపీరు, రహీం ఖాన్ ఎక్కడున్నా మరియు సుబ్రహ్మణ్యం గారు ఎక్కడున్నా ఇక్కడ వచ్చి.
Number 11, mutton shop room number 1 నుంచి 4 వరకు వేలం నిర్వహించడం జరిగింది. ఈ 2025-26 సంవత్సరానికి 14/2/14/2025 to 31/3/2026 వరకు ఈ వేలంలో వారపు సంత మనం తీసుకుంటే మనకు వచ్చేసి సి శ్రీనివాసులు 11,80,000 రూపాయలకు హైయెస్ట్ బిడ్ అంటే పాటదారుడు అతన్ని డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే దినసరి మార్కెట్ కూరగాయల మార్కెట్ 18,23,000 రూపాయలు మన జానకిరామ్ హైయెస్ట్ బిడ్ పాడడం జరిగింది. అలాగే మటన్ స్టాల్స్ ఒక 3 స్టాల్స్కి మాత్రం వాళ్ళు వచ్చినారు, ఒక స్టాల్గా పోస్ట్ పోన్ అయింది ఎవరు రానందువలన. అలాగే చింత చెట్ల పల సాయం కూడా ఎవరు ముందుకు రాలేదు. బొమ్మిదొడ్డి చెరువు కూడా ఎవరు రానందువలన వాళ్ళు వచ్చినారు కానీ వాళ్ళు పాల్గొనకుండా వెళ్ళిపోవడం జరిగింది. నీలకొండ చెరువు కూడా ఎవరైతే చేసినారో వాళ్ళు కూడా పాల్గొనకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఈ మిగిలిపోయినటువంటి అన్నీ కూడా తర్వాత మళ్ళీ మనం ప్రకటన చేసి వారికి ఓపెన్ యాక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల మనకు ఇప్పుడు మాత్రం మనకు వారపు సంత, దినసరి కూరగాయల మార్కెట్ ముఖ్యంగా మనకు మేజర్ ఉన్నటువంటి ఆదాయ వనరులు మాత్రమే మనకు పాల్గొనడం జరిగింది. కాబట్టి మనకు ఇది కూడా తర్వాత మిగిలినటువంటి వాయిదా వేయడం జరుగుతుంది.
సార్, దినసరి సంత దానికి పోయిన సరుకు ఈసారికి ఏమన్నా?
పోయినసారి అంటే మనకు ఆవరేజ్ తీసుకున్నాం. మనకు
వారపు సంత, దినసరి.
వారపు సంత వచ్చేసి ఆవరేజ్ తీసుకున్నప్పుడు పోయినసారి అయితే 12,75,500 పోయింది. కాకపోతే ఆవరేజ్ తీసుకోవడం వల్ల మనం 11,38,000 స్టార్టింగ్ అయింది 3 ఇయర్స్ ఆవరేజ్ తీసుకోవడం వల్ల. అందుకు 11,80,000 వరకు వచ్చినారు. మనకు అదే దినసరి మార్కెట్ తీసుకుంటే పోయినసారి 17,98,000 పోయింది, ఈసారి 18,23,000 పోయింది. ఆవరేజ్లో మినిమం అమౌంట్ వచ్చింది కాబట్టి. ఇంకా రూమ్స్ అయితే మటన్ స్టాల్స్ 5,200కు ముగ్గురు వాళ్ళు పాల్గొన్నారు, ముగ్గురికి కేటాయించడం జరిగింది.
సార్, ఈరోజు ఏలం పాట వల్ల వచ్చిన ఆదాయం సార్?
వచ్చిన ఆదాయం అంటే మనకు వారపు సంత వలన 11,38,000, 11,80,000, దినసరి మార్కెట్ వలన 18,23,000. అదే రూములకు వచ్చేసి అది నెలకు 5,200, 3 రూములు అవన్నీ టోటల్ నేను కూడా మనం ఒకసారి ప్రెస్ నోట్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇది ఈసారి మనకు ఆదాయం ఉంది.
ఓకే.
Yeah.